ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర మహాదేవ.
శంభో శంకర.
జై అనేశ్వరమ్మ తల్లికి, కాళికా మాతాకి.
జై.
ఈ రోజు నల్లగొండ శివాజీనగర్ సెంటర్ అన్న ఇటుకల శ్రీనివాస్, మేడం పేరు మంగమ్మ, బాబు పేరు ఇటుకల శ్రీకాంత్, ప్రసన్న, లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో ఈ రోజు మన అనేశ్వరమ్మ గుట్ట పైన బ్రహ్మసూత్రం శివలింగానికి గత ఒక వారం రోజుల క్రితమే మేము అన్నాము, ఇక్కడ నీడ లేదు ప్రజలకు అని అడగానే ఆ ఫేస్బుక్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో చూసి ఆ స్వామివారు కూడా ఆ స్వామివారి మాటలతో చెప్పి వీరేశం మామ కూడా అందరు కూడా ఆధ్వర్యంలో ఈ రోజు ఈ స్వామివారికి నీడ కోసము ఈ రోజు మేము ముందుకున్నామని ఆ భగవంతుడి నీడకు ఈ రోజు రేకుల షెడ్డు వేస్తానికి ముందుకొచ్చిన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇటుకల శ్రీకాంత్,
వారి కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడు వెళ్ళవేళ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఎంత వచ్చింది ఆడికి?
రైట్, ఇక్కడ నుంచి ఇట్లా.